కుంతిదేవి పాండవులకు జన్మనిచ్చిన విధానం మహాభారతంలో విశేషంగా ప్రస్తావించబడింది. కుంతిదేవి సురసేనుని యొక్క కుమార్తె అయినప్పటికీ ఆమెను రాజా కుంతిభోజుడు దత్తత తీసుకున్నాడు. యవ్వనంలో కుంతిదేవి దుర్వాస మహామునికి భక్తితో సేవ చేసేది. ఆమె యొక్క సేవాపరతను మెచ్చిన దుర్వాస మహర్షి ఆమెకు ఓ మహామంత్రాన్ని అందించాడు. ఈ మంత్రం ద్వారా ఆమె ఎవరైనా దేవతను ఆహ్వానించి అతనిచే ఒక పుత్రుణ్ణి పొందగలదు. ఈ మంత్రం యొక్క శక్తిని పరీక్షించాలనే ఉద్దేశంతో కుంతిదేవి సూర్యదేవుణ్ణి ఆహ్వానించింది. ఆ మంత్రం వల్ల ఆమె సూర్యుని ద్వారా ఒక అద్భుత శిశువుని జన్మించింది. అతడే కర్ణుడు. అయితే వివాహానికి ముందే జన్మించిన ఈ శిశువును సమాజ భయంతో గంగానదిలో వదిలివేసింది కుంతిదేవి. కుంతిదేవి హస్తినాపురం రాజుగా ఉన్న పాండురాజును వివాహమాడింది. కానీ పాండురాజుకు ఒక శాపం వల్ల సంతానం పొందలేకపోయాడు. అప్పుడే కుంతిదేవి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని గుర్తు చేసుకుంది. ఆ తర్వాత యమధర్మరాజును ఆహ్వానించి ధర్మరాజును జన్మనిచ్చింది. ఆ తర్వాత వాయుదేవుణ్ణి ఆహ్వానించి భీముడికి జన్మనిచ్చింది. ఆ తర్వాత ఇంద్రుడి దేవుణ్ణి ఆహ్వానించి అర్జునుడికి జన్మనిచ్చింది. అంతేకాక కుంతి తన మంత్రాన్ని మద్రితో పంచుకుంది. మద్రి అశ్విని దేవతలను ఆహ్వానించి నకుల సహదేవులను పొందింది. ఈ విధంగా కుంతీదేవి దేవతల అనుగ్రహంతో పాండవులందరికీ జన్మనిచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.